మనం ఎక్కడికన్నా టూర్స్ కానీ లేదంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు హ్యాండ్ వాష్ అది చేసుకుంటూ ఉంటాం కదా, అలా హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు పెద్ద సోప్ ఎత్తుకోపోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వేస్ట్గా పడేసే చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంటాయి కదా, అలాంటి డబ్బా తీసేసుకొని సోప్ మనం ఏది వాడుకుంటామో ఆ సోప్ అయితే ఇలా పీల్ చేసుకొని ఆ బాక్స్లో అనేది వేసుకొని వెళ్ళాము అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా లేదంటే ట్రావెలింగ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఫేస్ వాష్ చేసుకోవచ్చు. లేదు పెద్ద సోప్ ఎత్తుకెళ్ళామంటే అది వాడినప్పుడు తడైపోతుంది, తడయ్యాక అది బ్యాగ్లో పెట్టుకోవాలన్నా మనకి ఇబ్బంది, లేదు అంటే ఎవరన్నా వాడింది మనం వాడాలన్నా మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చు హ్యాండ్స్ అది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మనం షర్ట్స్ కానీ టీ షర్ట్లు కానీ మడతేయాలంటే విసిగిపోతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కానీ మడతేసాము అంటే అచ్చం షోరూంలో కానీ ఎలా ఫోల్డింగ్ ఉంటుందో అలాగైతే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈజీగా కూడా ఎన్ని బట్టలైనా సరే 5 నిమిషాల్లో అయితే మడతేస్తాం. చూడండి, అచ్చం మనకి షోరూంలో లాగే వచ్చింది కదా. ఈ షర్ట్ కూడా అలాగే మడతేసి చూపిస్తాను. ముందు బ్యాక్ వేసేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఫస్ట్ మడుచుకున్న తర్వాత 2 స్టెప్స్గా షర్ట్ కానీ మడిచేసాము అంటే సూపర్గా ఉంటుంది. ఇలాగా ఎన్ని బట్టలైనా సరే మనకి కబోర్డ్లో తక్కువ స్థలం ఉన్నా ఎక్కువ బట్టలు అయితే పెట్టుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. మీ దగ్గర ఇంకా ఏమన్నా మంచి మంచి టిప్స్ ఉంటే అవైతే కామెంట్లో షేర్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ప్యాంట్లైనా సరే ఈజీగా మడతేయచ్చు. అరమరలు ప్లేస్ తక్కువ ఉన్నా కూడా మనం ఇలా సర్దుకున్నాము అంటే ఎక్కువ బట్టలు అయితే పెట్టుకోవచ్చు. లేదు పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇలాగైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగని మడత వేసి పెట్టుకున్నాము అంటే పిల్లలు గబాన అరమరల్లో బట్టలు తీసేటప్పుడు లాగేస్తూ ఉంటారు కదా, లాగేసినప్పుడు అవి అయితే మడత అనేది ఊడకుండా ఉంటుంది. ప్లస్ మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో బట్టలు ఇలా సర్దుకున్నామంటే ఎక్కువ పడతాయి, ఒకటి లాగినప్పుడు అన్నీ పాడవకుండా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ మడత వేసే పని లేకుండా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ వేయండి. ఒకసారి ప్యాంట్ లూజ్ అయినప్పుడు మనం అప్పటికప్పుడు స్టిచ్చింగ్ అయితే చేపించలేం కదా, అలాంటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో అయితే రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ ఒకటి కానీ రెండు కానీ తీసుకొని స్ట్రాంగ్గా ఉన్నాయంటే ఒకటి తీసుకొని, లేదంటే రెండు రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని పక్కన బెల్ట్ వేసుకోవడానికి ఇస్తారు కదా, దానికి వేసేసి ఇలా బటన్కి కానీ వేసి పెట్టాము అంటే అది టైట్ అయిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.
ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ సమస్య అయితే ఉంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఏంటి అంటే ఎవరికన్నా మాట్లాడేటప్పుడు నోటి నుంచి స్మెల్ రావటం అనేది, ఆ స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ అది వస్తూ ఉంటుంది కదా, ఎదుటి వాళ్ళు వినాలన్నా మనం మాట్లాడాలన్నా మనకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటారో అనేది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. యాలుక్కాయలు ఉంటాయి కదా, అవి ఒక 2 యాలుక్కాయలు తీసేసుకొని వాటిని కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేసుకోవాలి. దంచేసిన తర్వాత నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు ఇనిగిపోయిన దాకా ఉంచుకొని వాటిని అయితే దించి ఇలా వడగట్టుకోవాలి. ఇలా ఉదయం రాత్రి పడుకునేటప్పుడు రోజు కానీ తీసుకున్నామంటే క్రమేణా క్రమేణగా కొంచెం కొంచెం ఆ స్మెల్ అనేది తగ్గుతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ దగ్గర ఉండే టిప్స్ అయితే
బూస్ట్, హార్లిక్స్ అలాంటివి ఇలా కట్ చేసి పెట్టేసాము అంటే దాంట్లో గాలి పోయి అవి గడ్డగట్టేస్తూ ఉంటాయి, పాడైపోతాయి కదా. అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా మనం 2 లేయర్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక లేయర్ తీసేసి ఒక లేయర్ అయితే ఉంచుకోవాలి. మనం వాడుకున్న తర్వాత ఇలా మడతేసేసి దానికి కానీ మనం కట్ చేసుకున్న లేయర్ని ఇలా పెట్టేసామంటే దాంట్లోకి అయితే గాలి పోదు, గడ్డ అయితే కట్టదు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.